తెలుగు వెలుగు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఎస్కేపిడి మహోన్నత పాఠశాలలో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ పోటీల్లో విద్యార్థులు దేశభక్తి చాటుకున్నారు. ఆయా పోటీల్లో విద్యార్థులు తమదైన ప్రతిభతో అందరినీ ఆకట్టుకున్నారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని చెన్నై జార్జ్ టౌన్లోని ఎస్కేపిడి మహోన్నత పాఠశాలలో తెలుగు వెలుగు సంక్షేమ సంఘం అధ్యక్షుడు అల్లింగం రాజశేఖర్ అధ్యక్షతన స్వాతంత్ర దినోత్సవ పోటీలు చేపట్టారు. స్వాతంత్రం కోసం పోరాడిన అమరవీరులకు త్యాగాన్ని ప్రధానంగా చేసుకుని వ్యాసరచన, వక్తృత్వ పోటీలు ఇటీవల చేపట్టారు. ఈ పోటీలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని అల్లూరి సీతారామరాజు, పొట్టి శ్రీరాములు వంటి మహనీయుల గురించి వివరించి అబ్బురపరిచారు. ఈ సందర్భంగా అల్లింగం రాజశేఖర్ మాట్లాడుతూ నేటి బాలరే రేపటి పౌరులు అని వ్యాఖ్యానించారు. మంచి పౌరులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ప్రతి పాఠశాలలో వక్తృత్వ పోటీలు, వ్యాసరచన పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. దేశం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని, మహనీయులను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు బాలకుమారస్వామి వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఉపాధ్యాయులు గౌరీశంకర్, గోమతి, వసుంధర పోటీలకు సహకరించారు. చివరిగా విద్యార్థులందరికీ స్వీట్లు పంచిపెట్టారు. 10వ తరగతి తెలుగులో ఉత్తమ మార్కులు వచ్చిన విద్యార్థికి నగదు బహుమతిని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇండియన్ బ్యాంక్ మేనేజర్ రవీంద్రబాబు చేతుల మీదుగా అందజేశారు. అలాగే పోటీలో పాల్గొన్న విద్యార్థులందరికీ సరస్వతి ముఖచిత్ర ఫోటోలు, ప్రశంసా పత్రాలను అందజేశారు. ఎస్కేపిడి మహోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఓ లీలారాణి తదితరులు పాల్గొన్నారు.
కేటీసిటి స్కూల్లో బాలికలు ప్రశ్నావళి వక్తృత్వ పోటీలు చాలా సంతోషంగా పాల్గొని ఆ కార్యక్రమం జయప్రదం చేసినారు. వారు పాడిన ప్రార్థనా గీతం నా మదిలో అలాగే నిలిచిపోయింది. అలాగే మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, ఇలా ప్రార్థనా గీతం ఆలపించటం జరిగిన తర్వాత వారు కొన్ని అంటే ప్రశ్నావళి, రామాయణంలోని ప్రశ్నావళి కార్యక్రమం జరిగింది. దాంట్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొని అన్ని ప్రశ్నావళిలో జవాబులు చెప్పడం జరిగింది. బాలికలకు ఉత్తమ బహుమతులు అన్నీ ఇవ్వటం కూడా జరిగినది. ఇంకపోతే ఈ వక్తృత్వ పోటీల్లో మనకి చినిగిన చొక్కాయిన తొడుక్కో, ఒక మంచి పుస్తకం కొనుక్కో అని చెప్పిన వారు కందుకూరి వీరేశలింగం పంతులు.
వారు చెప్పిన పద్ధతి మనం ఆరంభించాల. ఆ వారి ఆశయాలకు తగ్గట్టు పిల్లలు దగ్గర అవ్వాలన్నమాట. వారు చెప్పారంటే తెలుసుకున్న దాంట్లో విషయం ఎంతో ఉంది. చినిగిన చొక్కా అయినా తొడుక్కో, మంచి పుస్తకం అంటే ఈరోజు మంచి పుస్తకం, ఆ పుస్తకంలో విలువలు మనకు తెలుసు కాబట్టి చదవాలని చెప్పి వారు చెప్పటం జరిగినది. అలాగే వితంతువుల వివాహాలను, మూఢాచారాలను వారు పారదోలనమాట. ఇలా విద్యార్థులు కొత్త కొత్త వక్తృత్వ పోటీలో పాల్గొని మంచి మంచి విషయాలు చెప్పారు. అలాగే వేమన పద్యాల గురించి, వేమన ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు. ఒక్కొక్క పద్యం చెప్తుంటే పిల్లలు ఎంతో ఉత్సాహంగా ఉండింది. అలాగే గంగిగోవు పాలు గరిటెడైనా చాలు అంటూ వాళ్ళు ఒక్కొక్క పద్యం చెప్తుంటే దాని భావంతో మనకి ఉప్పొంగిపోతుంది, ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి పిల్లలు, పెద్దలు వారి ఆశయాలకు తగ్గట్టు దగ్గర ఇటు ఉపాధ్యాయులు చెప్పేటప్పుడు తప్పకుండా విని మీ భావి భారత జీవితాన్ని ముందుకు సాగించాలని కోరుకుంటున్నాను.